నమస్తే, నేను షాహినా. Welcome to GS5 TV. Parliament ఎన్నికల్లో ఫాసిస్టు బీజేపీని ఓడించండి, ఇండియా కూటమిని గెలిపించండి. CPI New Democracy Chevella incharge Y Mahender. Rangareddy జిల్లా చేవెళ్ల మండల కేంద్రంలో cpi న్యూ డెమోక్రసీ చేవెళ్ల నియోజకవర్గం ముఖ్య కార్యకర్తల సమావేశం ఆదివారం జరిగింది. ఈ సందర్భంగా CPI New Democracy Chevella incharge Y Mahender మాట్లాడుతూ, పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించాలని, బీజేపీ గత 10 సంవత్సరాల కాలంలో ప్రజలు చెమటోర్చి సంపాదించిన డబ్బును జీఎస్టీ పేరుతో పన్నుల రూపంలో వచ్చిన సంపదను కొద్దిమంది పెట్టుబడిదారులకు కట్టబెడుతూ బడా పెట్టుబడిదారులకు వేల కోట్ల రూపాయలు బ్యాంకుల్లో అప్పులు రద్దు చేశారని, ప్రభుత్వ సెక్టార్కి సంబంధించిన సంస్థలను ప్రైవేటీకరణం చేస్తున్నారని, పార్లమెంట్లో 400 సీట్లు గెలిస్తే రాజ్యాంగాన్ని మార్చే ఆలోచనలో బీజేపీ ప్రభుత్వం ఉందని, మతం పేరుతో ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొడుతూ పార్లమెంట్లో ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నారని అన్నారు. అనంతరం చేవెళ్ల మండల కేంద్రంలో వివిధ కాలనీలలో ఇండియా కూటమికి మద్దతుగా ప్రచారం చేశారు. ఈ సమావేశంలో cpi న్యూ డెమోక్రసీ నాయకులు శ్రీకాంత్, జైపాల్, అశోక్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.